ఏదైతే మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు ఏదైతే మాట్లాడినో భైంసా గురించి, అన్నా దయచేసి మీరు మీ ప్రాంతంలో చూసుకోండి. బండి సంజయ్ అన్న ఏం చెప్తాడు, భైంసాను మైసా చేస్తా అని చెప్తాడు. ఆ కరీంనగర్కు ఉన్న కరీంనగర్కి అయితే ఫస్ట్ పేరు చేంజ్ చేయమని చెప్పి ఆయనకి. మేము ప్రశాంతంగా ఉన్నాము. ఎప్పటి నుంచో ఆరేడు వందల సంవత్సరాలు ఇక్కడ వేరులు పరిపాలించిన హైందవ ధర్మం అనేది బతికే ఉంటుంది. మీరు దయచేసి మిమ్మల్ని మీ పబ్బం కట్టుకోవడానికి భైంసా పేరు తీసుకోవద్దని చెప్పేసి మేము మిమ్మల్ని సంజాయిస్తున్నాము.
జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులారా, తెలంగాణ సమాజం ఇవాళ ఒకసారి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ ఎంఐఎం రెండు ఒకటై భవిష్యత్తులో తెలంగాణలో ఎన్ని ఘోరాలు చేయబోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. పొరపాటున, నేను మళ్ళీ చెప్తున్నా, పొరపాటున రేపు భాగ్యనగరం మేము ఎంఐఎం అయితే భైంసాలో ఏమైతుందో ఒకసారి హిందూ బంధువులందరూ ఆలోచించుకోవాలి. భైంసాలో ఎంఐఎం మేయర్ ఒక్కడు ఉంటే హిందూ ప్రాంతాలకి నల్ల రావు, నీళ్లు రావు, రోడ్లు రావు, చాలా ఏం చేసుకుంటారో చేసుకోరు అంటున్నాడు. ఒకవేళ రేపు పొరపాటున అదే దుస్థితి భాగ్యనగరానికి వస్తే ఒక్కసారి ఓటేసే కంటే ముందు దయచేసి ప్రజలందరూ ఆలోచించుకోవాలని అప్పీల్ చేస్తా ఉన్నా.
మంచి పద్ధతి కాదు. భైంసాలో ఏం జరిగింది ఏం జరగలేదు దానికి మీకు సంబంధం లేదు. చాలా బాగుంది భైంసా. ఇప్పుడు అందరం కలిసిమెలిసిగా ఉన్నాము. ఇక్కడ ఉన్న బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఆ రఘునందన్ రావు గారు చెప్పిన విషయానికి ఖండేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మా భైంసాను సర్వనాశనం చేయడానికి మరి ఇప్పుడు వచ్చిన తర్వాత ఏమైంది, పన్నెండేళ్ల నుంచి బీజేపీ ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కూడా రెండు సంవత్సరాల నుంచి ఉన్నాడు. మరి ఏం చేయండి, భైంసా పేరు చెప్పుకొని మీరు ఎందుకు పబ్బం పట్టుకుంటారు? భైంసా చాలా బాగున్నది, బాగుంటుంది. మేమందరం ఇక్కడే పుట్టినాం, ఇక్కడనే వస్తాం. మీరు ఎక్కడో ఉండి ఫోన్ ఉంది కదా, టీవీ ఉంది కదా, సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి భైంసా పేరును ఇంకోసారి వాడుకుంటే బాగుండదని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అన్నగారు, మీరు ఎంపీ హోదాలో ఉన్నారు, మీరు ఏమైనా చేసుకోండి. కాకపోతే మా తాలూకా పేరు, మా ఊరు పేరు, మా భైంసా పేరు మాట్లాడే అధికారం మీకు లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. చేస్తే మంచిగా చేయండి. బాసర అమ్మవారి గుడి కొరకు డబ్బులు తీసుకురండి, కావాలంటే మొత్తం గుళ్ళు గోపురాలు డెవలప్ చేయండి. భైంసాలో శివాజీ విగ్రహం పెట్టిండ్రి. మా ఆయంలో దగ్గర దగ్గర ముదోల్ తాలూకాలో రెండు వందల యాభై రెండు వందల అరవై గుళ్ళు కట్టినాం. మీరు వచ్చి రెండేళ్ల కాలం ఎత్తున ఒక గుడైనా కట్టినరా? బాసరమ్మ వారికి వచ్చిన పైసలు డబ్బులు వాపసు పోతే తెప్పించిన దమ్ము కూడా మీద లేదు. మీరు ఆ పని చేయకుండా భైంసాని వాడుకొని భైంసాని బద్నాం చేసి మీరు మీ పబ్బం కట్టుకోవాలనుకున్నారు. ఏమైంది భైంసా ప్రజలకి? ఏమైంది? ఏమీ కాలే. అందరూ హ్యాపీగా ఉన్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు. దయచేసి ఇంకోసారి మీరు భైంసా పేరు వాడుకోవద్దని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.